అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. కొన్ని రకాలు గుంటూరు మిర్చి యార్డ్లో తీయటం జరిగింది. కొన్ని రకాలు ఏసీల కాడికి రావడం జరిగిందండి. ఇలా ఏసీల కాడ కూడా యార్డ్లో కూడా పెద్దగా హడావుడైతే కనపడలేదు. శుక్రవారం కావటం వల్ల క్వాలిటీల ప్రకారం కూడా చూసుకుంటే అంతగా ఉన్న క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో అయితే కనపడతలేదు. కొన్ని మీడియం రకాలు, కొన్ని రకాలకు సంబంధించి కొన్ని రకాలకు సంబంధించి బెస్ట్ క్వాలిటీలు తీయటం జరిగింది వీడియోలు. ఆ వీడియోలు ఏదో చూద్దాం. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. తేజ రకం వచ్చేసి తేజ. క్వాలిటీ చూసుకుంటే డీలక్స్ అండి, డీలక్స్ మిర్చి. ఈ డీలక్స్ మిర్చి కూడా ఎక్కడన్నా ఒక్క అర ఒకటి రెండు చోట్ల కనపడుతున్నాయి. మార్కెట్లో పెద్ద కనపడతలేదు. ఏసీల కాడ కూడా లేవు. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగిందండి. ఆ పైన క్వాలిటీ సుపీరియర్ క్వాలిటీ కానీ మార్కెట్ ధర కూడా నాకు కనపడలేదు. మీరు చూస్తుంది three double five Byadgi, three double five Byadgi అండి. బెస్ట్ క్వాలిటీ, క్వాలిటీ ప్రకారం చూసుకుంటే బెస్ట్లు. ధర చూసుకుంటే పద్నాలుగు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో అమ్మకాలకైతే పెడతాం జరిగింది. క్వాలిటీ ప్రకారం బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి, పద్నాలుగు వేలు జరిగింది. సింజెంటా అండి, సింజెంటా బ్యాడిగి లాస్ట్ కోతలు మే నెలలో కోసిన ఇగురు కోతలు, ఇగురు కాయలండి. బాగా మీడియం అయినా సరే పదివేల రూపాయలు జరిగిందండి. సైజు తక్కువైనా కొంచెం బాగుంది కాబట్టి పదివేల రూపాయలు జరిగింది. క్వాలిటీ చూసుకుంటే చూడండి, లాస్ట్ కోతలు కొంచెం తలపరున్న, కొంచెం అక్కడక్కడ తలపరున్న రంగు ఉన్నట్టయితే సైజు తక్కువైనా బాగా మీడియం పదివేల రూపాయలు అయితే జరిగింది. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ బిఎఫ్ పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్ని మిరగాయలు. ధర చూసుకుంటే పదివేలు. తలపర మీకు కనపడుతుందండి, బాగా లైట్ రంగు తలపర, బిఎఫ్ కాయలు కాబట్టి ఖచ్చితంగా తలపర తిరుగుతుంది. పదివేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మార్కెట్లో ఈరోజు కూడా ఎక్కువ బిఎఫ్ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు. మీరు చూస్తుంది తాలుమిర్చి అండి, క్లాసిక్ క్లాసిక్ తాలుమిర్చి బెస్ట్ తాలండి. ధర చూసుకుంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం అనేది జరిగింది. బెస్ట్ తాలు పర్లేదండి. తాలు కూడా కొంచెం రంగుల టైపు రంగులు ఉంటే సేల్స్ ఉంది. ఇలా శుక్రవారం కావటం వల్ల పెద్దగా హడావుడి మార్కెట్ కూడా సేల్స్ నాకు అంతైతే అనిపించలేదు. ఆర్మూరు మీరు చూస్తున్న మిర్చి ఆర్మూరు బెస్ట్ ప్లస్.
బెస్ట్ ప్లస్ అండి, పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ అయితే ఏడు ఎనిమిది ఏడు పదమూడు వేల ఏడు వందల కాడి నుంచి ఎనిమిది వందలు తొమ్మిది వందలు, ఎక్కడన్నా ఒకటి అర పద్నాలుగు వేలు, ఎక్కువగా పదమూడు వేల ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందల వరకు అయితే జరుగుతున్నాయి. మీరు చూస్తుంది బెస్ట్ ప్లస్ కాబట్టి సైజు తక్కువ, రంగు ఉంది బాగా, పదమూడు వేల ఎనిమిది వందలు. కుబేరా, మీరు చూస్తున్న మిర్చి కుబేరా, లైట్ రంగు, బెస్ట్ క్వాలిటీ అండి. కుబేరా వచ్చేసి లైట్ రంగు వస్తుంది. కాకపోతే బాగా కొంచెం అక్కడక్కడ తలపరగా కనపడుతున్నాయి కాయలు. మీకు కొన్ని వీడియోలు రైతులకు అర్థం కావాలని చెప్పేసి క్లోజ్లు దగ్గరగా వీడియో తీయటం జరుగుతుందండి, తెలియజేయటం కోసమే. క్వాలిటీలు ఎలాగుంటే ఇట్లా జరిగిద్ది ధర అని ఇవ్వండి. రైతుల కోసం కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి.